సిద్దిపేట జిల్లా కార్యవర్గ కౌన్సిల్ సమావేశం శాఖ కార్యదర్శి వర్క్షాపు ఏర్పాటు చేసుకుంది. సమావేశం ముఖ్య అతిథిగా జాతీయ కార్యదర్శి సభ్యులు మా పార్టీ ఆవిర్భవించి 99 సంవత్సరాలు పూర్తయి 100 సంవత్సరాలకు ఈ డిసెంబర్ 26వ తేదీన అడుగెడుతున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఘనంగా ఈ శత జయంతి 100 సంవత్సరాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ జిల్లాలో కూడా మరి ఈ ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి ఒక కార్యాచరణ రూపొందించుకోవడానికి కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటాం.
దేశంలో నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10.5 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఆ మోడీ యొక్క నిజ స్వరూపం ఈ మధ్య మరింత బట్టబయలవుతా ఉంది. అమెరికా ప్రభుత్వమే ఆదాని గ్రూప్ మీద విచారణ చేయాలని చెప్పి నిర్ణయించింది. 2500 కోట్ల ముడుపులు ఇవ్వబడ్డాయి. అనేక చోట్ల ఈ ఆదాని కంపెనీ అవినీతికి మయంగా నిలయంగా మారిపోయింది. అంటే మన దేశ కంపెనీ పైన అమెరికా వాడు విచారణ చేసే దుస్థితికి వచ్చిందంటే నరేంద్ర మోడీ తలదించుకోవాలి, తల వంచుకోవాలి. ఇది భారతదేశానికి కూడా మచ్చలే. మనం మొదటి నుంచి చెప్పాము, ఆదాని గ్రూపు, అంబానీ గ్రూపు ఈ రెండు కూడా నరేంద్ర మోడీకి పెద్ద కొడుకు అని చెప్తూ వచ్చాము. ఇది వాస్తవంగా రుజువు అయిపోయింది. మన రేవంత్ రెడ్డి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా 100 కోట్లు నేను ఆదానికి వచ్చినాయి, అంబానీకి వచ్చినాయి, ఆదాని గ్రూప్ వచ్చినాయి, అవి వాపసు ఇస్తున్నాను చెప్తున్నాను. ఫ్యూచర్ సిటీ కొరకు వచ్చి వాపసు ఇచ్చేస్తాను చెప్పారు. అట్లా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్లా చాలా చోట్ల అంటే వాళ్ళు ఏదైతుందో ఈ మరి అవినీతి డైరెక్ట్ చెప్పకుండా ఏదో ఒకటి పేరుతో ఇచ్చేసి ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే పైసలు ఇస్తారు, 10 పైసలు లాభపడతారు, ఇది సాగుతుంది. అందుకనే ఆదాని అంబానీ గ్రూప్ ఆదాని పైన పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని చెప్పేసి ప్రతిపక్షాలు ఎంత మొత్తుకున్నా అరణ్య రోజులైంది పార్లమెంట్. అంటే ప్రజాస్వామ్యం ఏమైంది? ప్రతిపక్షాలు కోరుతున్న దాని మీద మందబలం, అంటే బలం ఉంది కాబట్టి, మెజార్టీ ఉంది కాబట్టి మా ఇష్టం ఉన్నట్టుగా చేస్తామని అంటే అది అగని పని, దుర్మార్గం అని చెప్పేసి ఖండిస్తాం. జాయింట్ పార్లమెంట్ కమిటీ వేయాల్సిందే, ఏమాత్రం సిద్ధశుద్ధి ఉన్నా నరేంద్ర మోడీ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. రెండో పాయింట్, జమిలి ఎన్నికలకు సంబంధించి అసలు ఈ దేశము విభిన్న మతాలు, ప్రాంతాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నటువంటి దేశం.
ఇక్కడ ఒక దగ్గర పార్టీ ఫిరాయింపుల ద్వారానో లేకుంటే ఆ పార్టీలో చీలికల ద్వారానో ప్రభుత్వం పడిపోతుంది. మన రాజ్యాంగంలో ఏం చెప్తుంది? వెంటనే ఎన్నికలు జరపాలి, 6 నెలల లోపల ఎన్నికలు జరపాలి. 6 నెలల వరకు ఆపత్తల ప్రభుత్వం కొనసాగుతుంది, అంతకంటే ఎక్కువ కొనసాగడానికి వీల్లేదు. కానీ ఎందుకు జమిలీ ఎన్నికలు లేవా? మన దగ్గర కంటిన్యూగా జమిలీ ఎన్నికలు జరిగినాయి. జమిలీ అంటే అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకసారి జరిగాయి. కేసీఆర్ 2018లో 6 నెలల మొదలు అసెంబ్లీ రద్దు చేసి పెట్టుకున్నాడు. పర్మిషన్ ఎవరు ఇచ్చినారు? మరి ఎన్నికల కమిషన్ ఎందుకు ఇచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? ఆంధ్రప్రదేశ్లో అయితే పార్లమెంటుకు అసెంబ్లీకి మొన్న ఒకసారి జరిగినాయి కదా. అంటే ఇట్లనే అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోయినా కూడా జరుగుతాయి కదా. ఇది ఏదైనా ఒక రకంగా రాజ్యాంగాన్ని మార్చే కుట్ర, రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడే కుట్ర సాగుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీల శక్తులు అందరూ కూడా దీన్ని అడ్డుకునేందుకు ప్రత్యక్ష ఆందోళన పూనుకోవాల్సిన అవసరం అని చెప్పేసి సిపిఐ భావిస్తుంది. తర్వాత ఇంకా మన తెలంగాణకు ఇచ్చేటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇప్పటికి కూడా ఏమి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ రాకపోయా, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ రాకపోయా, ఏదైనా ప్రాజెక్ట్ జాతీయ అయిపోయాయి. ఇంకా అంటే మాట తప్పుతున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, మోసం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి దానిపైన ప్రత్యక్ష ఆందోళనలో సిపిఐ ప్రధాన పాత్ర పోషిస్తుంది చెప్పి. తెలంగాణ ప్రభుత్వం హామీలు ఇచ్చింది. హామీల అమల్లో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉన్నాయి. ఆ ఒడిదుడుకులు అధిగమించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. రైతుల 2 లక్షల రుణమాఫీలో ఇప్పుడు మన ఉత్సవాలు కెనరా బ్యాంకులో తీసుకున్న వాళ్ళకి అది వర్తిస్తలేదనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. అది పరిశీలించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకెళ్తాం, అది అన్యాయం. తర్వాత 2 లక్షల పైబడి అప్పులు ఉంటే కుటుంబంలో మీరు ఆ ఇంటి అన్ని కడితే చేద్దాం. కొన్ని చోట్లనేమో భర్త పేరు మీద భూమి ఉన్నది, భర్త దుబాయ్కి పోయిండు, భార్య ఆ భూమితో అప్పు తీసుకున్నది, నీ పేరు మీద భూమి లేదు కాబట్టి ఏమంటున్నారు, రేషన్ కార్డు సేమ్ పేరు కలుగుతుంది కాబట్టి ఏమంటున్నారు. ఇలాంటి అన్ని రకాల మెలికలు గొలికలు పెట్టి ఈ రుణమాఫీ కార్డు ఆటంకాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అదేదైనా ఇచ్చిన మాట ప్రకారంగా ఇవన్నీ పరిష్కారం చేసి రుణమాఫీ చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది.